తీసుకున్నాం. ఎన్నో పండుగలు వస్తున్నాయి, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ సంస్కారం సంస్కారం రావట్లేదు, సంస్కారం రావట్లేదు, సంస్కరణ జరగట్లేదు. ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలంతా ఏమనుకుంటారంటే హిందువులంతా కూడా మూర్ఖులు అనుకుంటారు. ముస్లింలు ఏమనుకుంటారంటే క్రైస్తవులు కూడా మూర్ఖులే. హిందువులు ఏమనుకుంటారంటే ముస్లింలు మూర్ఖులు, క్రైస్తవులు మూర్ఖులు అనుకుంటారు. వాడు వీని మూర్ఖుడు అనుకుంటాడు, వీడు వాని మూర్ఖుడు అనుకుంటాడు. ఒకరినొకరు మూర్ఖులు అనుకుంటూ ఉంటారు. మరి ఈ ముగ్గురిలో ఎవడు మూర్ఖుడు, ఎవడు తెలివైన వాడు, ఎవడు బుద్ధిమంతుడు, ఎవడు చేసేటువంటి పనులు వాస్తవంగా దైవానికి దగ్గర చేస్తున్నాయి, ఎవని యొక్క సిద్ధాంతము వాస్తవంగా మనిషిని దైవం దగ్గరికి తీసుకెళ్తుంది అంటే ఎవరు చెప్పలే. ఎందుకంటే సామాన్యుడు ఏ సిద్ధాంతాన్ని ఏర్పరచలేడు. సామాన్యుల లక్షణం ఏమిటి? బుద్ధిమంతులు ఏర్పరిచినటువంటి సిద్ధాంతాన్ని అనుసరించడము సామాన్యుల లక్షణం. కొత్త సిద్ధాంతాలు, కొత్త సాంప్రదాయాలు సామాన్యులు ఏర్పరచలేరండి. ఇప్పుడు ఈ వినాయక చవితి ఉంది. వినాయక చవితిని బాలగంగాధర్ తిలక్ అనేటువంటి స్వాతంత్ర సమర యోధుడు ఈ సాంప్రదాయాన్ని పుట్టించాడు. ఎప్పుడు? పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల డెబ్బై తొంభైలో. అంతకుముందు వినాయక చవితి లేదు, వినాయక విగ్రహాలు లేవు, ఏమీ లేవు. మరి అంతకుముందు మరి మనకు భక్తి లేదా, భజనలు లేవా, అంటే పూజా కార్యక్రమాలు ఏమీ లేవా? అప్పుడు మనం ఎట్లా బతికే వాళ్ళం? మన జీవితాలు బాగలేవా? అప్పుడు ఇంకా బాగున్నాయి మన జీవితాలు. ఒక్కొక్కరు పది మందిని కన్నారు, సంసారం చేశారు, అందరూ హాయిగా బతికారు. పంతొమ్మిది వందల అరవైకి ముందు మన యొక్క ఈ అయ్యప్ప సాంప్రదాయం పంతొమ్మిది వందల అరవై నుంచి వచ్చింది. అంతకుముందు అరవైకి ముందు అయ్యప్ప స్వామి తెలియదు, అయ్యప్ప దేవుడు తెలియదు, ఎవరికి ఏం తెలియదు. అంతకంటే ముందు సాయిబాబా పుట్టుక. సాయి పుట్టక ముందు మరి ఏం చేశారు? మరి ఎవరిని మొక్కారు? ఇప్పుడంటే సాయిబాబాను మొక్కుతున్నారు, మరి అంతకుముందు ఏ దేవుని మొక్కారు చెప్పండి?
కాబట్టి రకరకాల సాంప్రదాయాలు, కొత్త కొత్త దేవుళ్ళు, కొత్త కొత్త సాంప్రదాయాలు పుట్టుకొస్తూ ఉన్నాయి. కానీ సామాన్యునికి ఏమీ అర్థం కావట్లేదు, అగమ్య గోచరం. ఎద్దొచ్చి చేల్లో పడ్డట్టు ఏ అంతమంది ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళడం, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడం, అందరూ ఇటు పోతే అటు, అందరు ఏ దేవుని మొక్కితే ఆ దేవుడు, గొర్రెల మందలాగా. కాబట్టి విద్వాంసులు, ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు, అతని దగ్గరికి ఒక శిష్యుడు వస్తాడు. ఆ శిష్యుని తండ్రి చాలా ధనవంతుడు, శిష్యుని తండ్రి చాలా ధనవంతుడు. అయితే వాడు ప్రతిసారి పరీక్షలో ఫెయిల్ అవుతూ ఉంటాడు. మావోడు చాలా ఊకే ఎన్నిసార్లు రాసినా కానీ ఎగ్జామ్ పాస్ కావట్లేదు, కొద్దిగా వీడిని పాస్ చేయించే ప్రయత్నం చేయండి, వానికి మంచిగా చదువు చెప్పండి అని చెప్పి వాని దగ్గర దోలిస్తారు, గురువు దగ్గర దోలిస్తారు. గురువు దగ్గరికి వచ్చాడు, సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయింది, ఎగ్జామ్ రాస్తున్నాడు, మళ్ళీ అట్లే ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. ఇట్లా ఎందుకు ఫెయిల్ అవుతున్నాడు అని చెప్పి ఓ రోజు వాళ్ళు వీళ్ళు అడుగుతారు గురువుని, ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాడు కదా ఈ అబ్బాయి మీ దగ్గరికి, మరి పాస్ కావట్లేడు, ఫెయిల్ అయిపోతున్నాడు అంటే, వానికేందయ్యా వాడు ధనవంతుని కొడుకు, వాడు పాస్ అయితుంది పాస్ కాకపోతేంది, వాడు ఎట్లా బతికేస్తాడు, నేనే బికారు కానీ, కాబట్టి వానికి చదువు చెప్పకపోతే నాకు ట్యూషన్ ఫీజు రోజు వస్తుంది కదా, మరి వానికి ఎందుకు చెప్పడము, వాడు ఫెయిల్ అయినా కానీ వానికి పెద్ద ఒరిగేదేముంది కరిగేదేముంది, వీడు ఉన్నొక్కడు పోతే నాకు కూడా ఇక్కడ మిగిలేది ఏమీ లేదు, కాబట్టి వానికి ఏం చెప్పకుండా వాడిని అట్లే ఉంచేసిన, వాళ్ళ అయ్య నాకు ఫీజు ఇస్తూనే ఉన్నాడు, వాడు వస్తూనే ఉన్నాడు, నా పని నడుస్తూనే ఉంది అని అంటాడు. ఇదే నడుస్తుంది ఇప్పుడు హిందూ సమాజంలో. హిందూ సమాజంలో హిందూ సమాజంలో ఉన్నటువంటి మీ అందరినీ కూడా అట్లనే ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే భగవంతుడు అంటే ఏమో తెలియదు, ఏమి చెప్పరు, అసలు భగవంతుడు ఎక్కడుంటాడు, ఏం చెయ్యాలి, భగవంతుని కోసం ఏం చెయ్యాలి, ఏ పూజలు చెయ్యాలి, ఏ పునస్కారాలు చెయ్యాలి, ఏం చదవాలి, ఎట్లా తెలుసుకోవాలి అంటే ఎవరేంకి ఎవరేం చెప్పరు. ఎందుకంటే ఇక చెప్పలేదు కాబట్టే ఇప్పుడు ఏం చేస్తున్నారు పిల్లలంతా కూడా దేవుని ముంగట డ్యాన్సులు చేస్తున్నారు. ఎర్ర సైన్యం సినిమా పాటలకు విఘ్నేశ్వరునికి సంబంధం ఏముంది చెప్పండి? ఎర్ర సైన్యం పాటలు పెట్టుకొని నువ్వు డ్యాన్సులు చేస్తున్నావు, విఘ్నేశ్వరునికి ఎర్ర సైన్యం సినిమా పాటలకు సంబంధం ఏముంది? ఎర్రజెండ ఎర్రజెండ నీయలో అని నిన్న రాత్రి పాటలు పెట్టుకొని దా వినాయకుని ముందు ఎగురుతూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళకి ఏం చెప్పలేదు.
ముస్లింలు చెప్తున్నారు అల్లా అంటే ఇది, దేవుడు అంటే ఇతడు, ఇతన్ని మనం ఆరాధించాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఉగ్గు పాలతో నేర్పిస్తున్నారు. ఒక సిద్ధాంతాన్ని వాళ్ళు నేర్పించడం వల్ల ప్రపంచంలో అరవై దేశాలు తయారు చేసుకున్నారు. అరవై దేశాలు, అరవై ముస్లిం దేశాలు ఉన్నాయి. మనం ఒక్క సిద్ధాంతం కూడా తయారు చేయలేదు కాబట్టి ఈ ఉన్న దేశం కూడా ఊడ్చుకొని పోయేటట్టు పరిస్థితులు తయారయ్యాయి ఈరోజు. మనమంతా మీరంతా కూడా పద్యాలు చదువుతున్నారు, శ్లోకాలు చదువుతున్నారు. మా గురువుగారి దగ్గరికి ఒక అతను వస్తుంటాడు, మాటిమాటికి వచ్చి స్వామీజీ ఇదేంటి అదేంటి అని అడుగుతుంటాడు. అబ్బా, ఇంత నీకు ఇంత జిజ్ఞాస ఉంది కదా, మీ కొడుకును ఒక నెల రోజులు మా దగ్గరనే ఉంచు నేర్పిస్తా అంటే, అమ్మో అది మాత్రం కుదరదు, అట్లా ఆ పని మాత్రం చేయను, వాడి క్లాసులు పోతాయి, వాడి జీవితం నాశనం అవుతుంది, వాడు ఇంగ్లీష్ మీడియమే చదువుకోవాలి, ఇంగ్లీష్లోనే చదువుకోవాలి, వాడు స్కూల్ వదిలిపెట్టి రాడు. అంటే ఇంగ్లీషు విద్యకు మనం ఎంత గొప్ప ప్రాధాన్యం ఇస్తామో అర్థం చేసుకోండి. మనం అంతా కూడా ఇంగ్లీష్ వానికి కాలు మొక్కాల్సిందే నిజంగా చెప్పాలంటే. ఎందుకో తెలుసా, మన అందరి బతుకులు ఇంగ్లీష్ వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాయి. మీ విద్య ఇంగ్లీష్ చదువు, మీ వైద్యము ఇంగ్లీషు, మీ రాజ్యాంగం రాసుకున్న రాజ్యాంగం అంతా కూడా ఇంగ్లీషే, మీ ఆ యొక్క కోర్టులో ఉండే న్యాయం అంతా కూడా ఇంగ్లీష్ వాళ్ళు రాసింది, పోలీస్ వ్యవస్థ అది కూడా ఇంగ్లీషే, మీ గవర్నమెంట్ అంతా కూడా ఇంగ్లీషు, ఇంగ్లీష్లోనే ఉంటాయి దసరాలన్నీ కూడా. మనకేం అర్థం కాదు ఇంగ్లీష్ రాకపోతే. ఎక్కడ ఏ కేసులు చేసినా ఏ చేసినా అన్నీ మొత్తం కూడా ఇంగ్లీషే. మరి మీరు ఇంతమంది దేవతలను ఆరాధిస్తున్నారు, మరి ఆఖరికి ఇంగ్లీషోడు పెట్టిన భిక్ష మీద మీరు బతుకుతున్నారు. మరి మరి ఏం చేస్తున్నారు మీ దేవతలంతా? మరి మరి సంస్కృతం ఎందుకు చదవలేకపోతున్నాము? రోజు రోజుకు ఇన్ని పెద్ద ఇన్నిన్ని విఘ్నేశ్వరులు, ఇన్నిన్ని వినాయకులు తయారు చేసి ఇన్నిన్ని తీసుకెళ్లి చెరువులో పారేస్తున్నారే, మరి అది మనకు పుణ్యం వస్తుందా? మన బతుకులు కూడా అట్లే చెరువులో కొట్టుకొని పోతున్నాయా? చెప్పండి, ఆలోచించుకోవాలి. ఎవరు కూడా మనం ఆలోచించట్లేదు, చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఒక ఒక వినాయక విగ్రహం తయారు చేయడానికి కనీసం అన్నా యాభై కిలోల నుంచి డెబ్బై ఎనభై కిలోలు విఘ్న వినాయక విగ్రహాన్ని బట్టి అంతటి plaster of Paris plaster of Paris తోటి తయారు చేస్తారు. తెలుసా మీకు? అదంతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్. దాని మీద ఇంకా రంగులు వేస్తారు, అవి కూడా ఇంకా కెమికల్స్, రకరకాల రంగులు. అది తీసుకెళ్ళి చెరువులో పాడేస్తారు. మీ బావిలో పాడేసుకొని చూడండి, మీ పొలంలో మీ పొలంలో ఉంటాయి కదా, ఆ పొలంలో ఒక రెండు వినాయక విగ్రహాలు తీసుకొని అందులో పాడేయండి. అందులో ఒక పది ఇరవై చేపలు వేసేయండి, చేపలన్నీ చచ్చిపోతాయి. గుర్తుపెట్టుకోండి, చేపలు మొత్తం చచ్చిపోతాయి. చేపలు ఏవి బతకవు, ఎందుకంటే కెమికల్ అది.
దా ఆ నీళ్లు తాగిన వాళ్ళు చాలా, మీకు మీరు న్యూస్ చూసి ఉండరు, పశువులు కూడా చనిపోయినాయి చాలా సందర్భాలు. పశువులు చనిపోయిన తర్వాత విగ్రహాలు వేసిన దాన్ని తీయడం మొదలు పెట్టారు. ఫస్ట్ అట్లే వదిలేస్తుండే, తర్వాత పశువులు చనిపోతున్నాయి, చేపలు చనిపోతున్నాయి తెలిసిన తర్వాత విగ్రహాలు వేయడం, తర్వాత విగ్రహాలు తీయడం మొదలుపెట్టారు. తీయకపోతే మొత్తం అంతా సర్వనాశనం అయిపోతుంది. ఆ విగ్రహాలు వేసినటువంటి ఆ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అంతా నీళ్ళలో కలుస్తుంది, ఆ కలిసిందంతా భూమిలో కలుస్తుంది. మన మనవడు, మనవరాళ్ళు, మన పిల్లలు వీళ్ళందరూ ఆ నీళ్లు తాగుతారు, రకరకాల రోగాలు వస్తాయి. ఏం చేస్తున్నాం అని? అసలు విజ్ఞానం అంటే ఇదేనా? భక్తి అంటే ఇదేనా? స్వాధ్యాయము, సాధన అని చెప్పారు. ఈ రెండిటి ద్వారానే భగవంతుని పొందుతాడంట ఎవడైనా కానీ. యజ్ఞము, స్వాధ్యాయము, సాధన, ఈ మూడింటితోటే భగవంతుడు పొందుతాడు. హిందువులు చేసేటువంటి భక్తి కార్యాల మీద పోలీసుల నియంత్రణ. ఇప్పుడు నిన్న వార్నింగ్లు కూడా ఇస్తున్నారు, సాయంత్రం అనౌన్స్మెంట్ చేశారు కదా, ఎనిమిది గంటలు దాటితే ఎవడైనా జ్యువెలరీ తీస్తే వానికి ఫైన్ వేస్తాం, జైల్లో వేస్తాం. మరి తుర్కోడికి వేయట్లేదు, మరి ముస్లింకి ఆర్డర్లు చెప్పట్లేదు, మనకెందుకు చెప్తున్నారు చెప్పండి? అంటే తరగతి గదిలో ఏ పిల్లవాడైతే అల్లరి చేస్తాడో వానికే వార్నింగ్ ఇస్తాడు. అంటే అల్లరి ఎవరు చేస్తున్నారు ఇక్కడ? మన సంతానమే, మన పిల్లలే అడ్డగోలుగా బిహేవ్ చేస్తుంది అంతా కూడా, అడ్డగోలు జీవితం గడుపుతూ ఉన్నారు మన సంతానం అంతా కూడా. కాబట్టి ఏది అజ్ఞానము, ఏది విజ్ఞానము, ఏది ధర్మము, ఏది న్యాయము, ఏది భక్తి అనేటువంటి స్థాయి మనకు లేకుండా పోయి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోవడం. అసలు దేవుని ముంగట డ్యాన్సులు వేయడం ఏమిటి? తల్లిదండ్రుల ముంగట డ్యాన్సులు వేయడం ఏమిటి? అసలు మా చిన్నప్పుడే మేము మా నాన్న వస్తున్నాడంటే రిమోట్ ఆడ బారేసి వెళ్ళిపోయేది, టీవీ కూడా చూసేది కాదు. ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూర్చొని అందులో అడ్డమైన అన్ని కూడా వస్తుంటే అందరూ కలిసి కలిసికట్టుగా చూసేటువంటి సాంప్రదాయం ఇప్పుడు వచ్చేసింది. అలాంటి పరిస్థితులు ఇప్పుడు వచ్చేసాయి. కాబట్టి వాడు బజార్లో వచ్చి డ్యాన్సులు చేసే స్థాయికి వాడు దిగజారాడు. కాబట్టి ప్రపంచం ప్రపంచం మీద ప్రపంచం మీద శాసనం చేయాల్సినటువంటి దేశం ఇది. ప్రపంచంలో అన్ని దేశాల్లోకి వెళ్ళి అడుక్కొని తినేటువంటి పరిస్థితి మనకు వచ్చింది. ఎందుకు అంటే మనది అయినటువంటి విద్యా విధానాన్ని మనము డెవలప్ చేసుకోలేదు. ఏదైనా కానీ మీరు చదువుతున్నదంతా కూడా ఇంగ్లీష్ వాళ్ళు నిర్ణయించిందే. దానివల్ల మన పిల్లల మన పిల్లలకు ఎవరికి కూడా మన ధర్మం పట్ల భక్తి, శ్రద్ధ, ప్రేమ, వినయము, విధేయత, అంకిత భావము ఏదీ లేదు.
ప్రపంచంలో ప్రతి ముస్లిం వ్యక్తి ఏం కోరుకుంటాడంటే ప్రపంచమంతా కూడా అల్లామయం కావాలి, అంతటా అల్లా సామ్రాజ్యం రావాలి అని కోరుకుంటాడు ప్రతి ముస్లిం. హిందూ ఏం కోరుకుంటాడు? నా ఇల్లు బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, అంతే. ఇక వేరే ఇక వేరే ఆలోచననే ఉండదు. ప్రపంచం కాదు, పక్కింటోని ఆలోచన కూడా ఉండదు. ప్రపంచం మాట దేవుడు. కాబట్టి ఎవని ఆలోచనలు ఎంత పెద్దగా ఉంటాయో, ఎవని ఆలోచనలు ఎంత విశాలంగా ఉంటాయో వాడు ఈ ప్రపంచాన్ని అంతగా ప్రభావితం చేస్తాడు. ఎవని ఆలోచనలు ఎంత తక్కువగా ఉంటాయో, ఎంత సంకుచితంగా ఉంటాయో వాణ్ణి ప్రపంచమంతా ప్రభావితం చేస్తుంది. మన హిందువుల ఆలోచనలన్నీ కూడా దిగజారిపోయాయి. అందుకే ఇంగ్లీష్ మీడియాన్ని ఈరోజు మొత్తం నెత్తిన పెట్టుకున్నాం. డెబ్బై సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి. మొత్తము ఇప్పుడు భారతదేశం అంతా కూడా, భారతదేశంలో మీరు ఏ రాష్ట్రానికైనా వెళ్ళండి, ప్రతి విద్యార్థి ఈరోజు ఇంగ్లీషు మీడియంలోనే చదువుకోవాలి, ఇంగ్లీష్లోనే రాయాలి, ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. వేరే దారి, వేరే గత్యంతరం ఏదీ లేదు. కానీ రష్యాలో అట్లా కాదండి, జపాన్లో అట్లా కాదు, చైనాలో అట్లా కాదు. చైనా వాడు అమెరికా పోతాడు, అన్నీ నేర్చుకొచ్చుకుంటాడు, చైనాను డెవలప్ చేసుకుంటాడు, చైనా భాష డెవలప్ చేసుకుంటాడు. రష్యా వాడు అమెరికాకి వెళ్తాడు, ఇంగ్లీష్ నేర్చుకుంటాడు, రష్యా భాష డెవలప్ చేసుకుంటాడు, వాని దేశాన్ని డెవలప్ చేసుకుంటాడు. జపాన్ వాడు కూడా అమెరికాకి వెళ్తాడు, కానీ పోయి వచ్చి మళ్ళీ వాని దేశాన్ని డెవలప్ చేసుకుంటాడు. ఇక మన వాళ్ళు పోతే అటే మళ్ళీ మళ్ళీ ఇక్కడ వచ్చేదే ఉండదు. ఇక మన వాళ్ళు పోయిన వాళ్ళంతా అటే, ఇక ఇక్కడికి ఎవడు రాడు. ఒకవేళ పోయినా కానీ అక్కడే ఏ అమెరికాని కిందనో ఏ అమెరికాని కంపెనీలోనో పెద్ద జాబుకు పోతూ ఉంటాడు, అంతే తప్ప ఇక్కడికి వచ్చి దీన్ని డెవలప్ చేసి ఏదో చేసి ఏదో చేద్దామనే స్థాయి ఎవరికీ లేదు. ఎందుకంటే మన ధర్మం అనేటువంటిది గొప్పది అని వానికి అర్థం కావట్లేదు కదా. ఈ దేశం గొప్పది, ఈ ధర్మం గొప్పదని ఎవరు చెప్తున్నారు? స్వార్థముతో ఉన్నటువంటి గురువుల గురించి ఇంతకుముందు ఉదాహరణ చెప్పాను మీకు. అలాంటి గురువులు తయారయ్యారు. ఆ గురువుల వల్ల ఇప్పుడు వ్యవస్థ అంతా కూడా భ్రష్టు పట్టిపోయింది. ఎవరికి కూడా ధర్మం పట్ల అవగాహన లేదు. ఏ మాత్రం ధర్మం అంటే ఏ మాత్రం కూడా వారికి ఆలోచన విధానం ఏమీ లేదు. కాబట్టి ఏ గృహములో అయితే అగ్నిహోత్రము చేస్తారో ఆ గృహములోని సంపద దైవీ సంపద అవుతుందట. దైవీ సంపద, మీ యొక్క ధనానికి దైవీ శక్తి వస్తుంది. అగ్నిహోత్రము చేసేటువంటి యజమాని సంపదకు దైవీ బలం, దైవ బలం వస్తుంది.
ఏ గృహములో అయితే వ్యక్తి అగ్నిహోత్రము చేయకుండా ధనాన్ని సంపాదిస్తాడో ఆ ధనానికి ఆసురీ శక్తి వస్తుందట, రాక్షస శక్తి వస్తుందట. అందుకే గృహస్థుని యొక్క డబ్బును, ధనాన్ని దైవశక్తిగా మార్చేటువంటి ప్రక్రియ ఈ యొక్క అగ్నిహోత్రమే అని చెప్పారు. ఇక అగ్నిహోత్రానికి మించినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఏదీ లేదు. పోలీసులు, రాజకీయ నాయకులు ఎవరైనా కానీ నువ్వు ఇంతసేపే యజ్ఞం చేయాలి, ఇంతకంటే ఎక్కువ చేయొద్దు అని చెప్పి ఎక్కడైనా నిబంధనలు పెట్టడం విన్నామా? మరి ఇప్పుడు డీజే డీజేలకు పెడుతున్నారు. డీజేలు ఏంటి? డీజేలు మన సాంప్రదాయం కాదు. డీజే అంటే డిస్క్ జాకీ అని అర్థం. డిస్క్ జాకీ అంటే ఆ యొక్క రకరకాల పాటలన్నీ తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకొని ఏ పాటకు ఎక్కువ ఊపు వస్తుందో ఆ పాటలు అక్కడ వాడు దాన్ని ప్లే చేస్తూ ఉంటాడు. వాడిని డిస్క్ జాకీ డీజే అంటారు. ఈ డీజే సాంప్రదాయము పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభైలో ఇంగ్లాండ్ బ్రిటిష్లో పుట్టింది. అంతా కూడా అందరు వస్తారు వీధిలోకి, ఆడ మొగ తేడా తేడా తెలియకుండా ఆ డీజేలు పెట్టుకొని అందరు కలిసి తాగి తిని డ్యాన్సులు చేసి ఊగిపోతారు. పంతొమ్మిది వందల నలభై తర్వాత మన దేశంలో పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో బాలీవుడ్, అదే ఆ హిందీ సినిమాల్లోకి డీజే వచ్చింది. అక్కడి నుంచి మెల్లమెల్లగా అది ఆ దరిద్రాన్ని ప్రతి ఒక్కరు కూడా అంటించుకున్నాడు. టాలీవుడ్, మాలీవుడ్ అందరూ తెచ్చుకున్నారు. డీజేకి ఆధ్యాత్మికానికి దేవునికి సంబంధం ఏముంది చెప్పండి? భగవంతుని యొక్క ఆరాధన చేయాలంటే కాళ్ళు చేతులు అన్నీ మూసుకొని, మనం కళ్ళు మూసుకొని భగవంతుని ధ్యానం చేయాలి, చింతన చేయాలి. మరి డీజేలతో చిత్తం అంతా కూడా చంచలం అయిపోతుంది. మనిషి కుదురుగా కూర్చోలేడు, ఒకటే వానికి ఊపు వస్తూ ఉంటుంది, ఎగురుతూ ఉంటాడు, చంచలం అవుతూ ఉంటుంది. చంచలమైనటువంటి మనస్సులో భగవంతుని ఎట్లా ఆరాధించవచ్చు? భగవంతుని యొక్క భజన ఎట్లా జరుగుతుంది? అసంభవం. మరి భగవంతుని పేరు చెప్పి ఈ నీచమైనటువంటి పనులు ఎందుకు చేస్తున్నారు అంటే, హిందువుల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు, తల్లి తండ్రి, గురువులు, బ్రాహ్మణులు, వీళ్ళెవరు కూడా ఈ పిల్లల గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరేం చెప్పే స్థాయిలో లేదు. అందరికీ కూడా పిల్లలకు మంచి చెడు చెప్పే స్థాయి పోయింది. వానికి ఏమైనా చెప్తే వీడు నన్ను రేపు చూసుకుంటాడో చూసుకోడో, నేను నేను రేపు ముసలా ముసలివాడిని అయిన తర్వాత వీడే కదా నన్ను చూసుకోవాల్సింది, వీడే కదా నాకు తిండి పెట్టాల్సింది, కాబట్టి వీడిని ఏమనొద్దు, ఏమనకుండా అల్లారు ముద్దుగా పెంచుకోవాలి అని అందరూ తల్లిదండ్రులు అందరూ అదే ప్లాన్ వేస్తున్నారు. ఒకప్పుడు ఇంట్లో తల్లి ప్రేమగా చూస్తే తండ్రి కొట్టేవాడు. ఇప్పుడు నువ్వేమో అమ్మనేమో ప్రేమ చూస్తుంది, నేనెందుకు బదనాం కావాలి వీని ముందు అని చెప్పి వీడు కూడా ప్రేమనే చూస్తున్నాడు. ఇద్దరి మధ్యలో పిల్లలు నాశనం అవుతున్నారు. నేనెందుకు తప్పు కావాలి వానితోటి, ఈమె మంచిగా ఉంటుంది వానితోటి, నాకెందుకు ఇట్లా.
నేను బదనాం అవుతా వాని ముంగట అని చెప్పి వీడు కూడా వాని వానికి ఎట్లా చేస్తే అట్లా ఆడడం ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఒకే సంతానము, ఒకే కొడుకు, గారాబాల కొడుకు, దీనివల్ల బతుకంతా సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి మీరంతా కూడా అసలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఏమిటి అంటే అది అగ్నిహోత్రము, యజ్ఞము, దానము, సత్సంగం, అంతే. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. అగ్నిహోత్రము చెయ్యాలి, దాన ధర్మాలు చెయ్యాలి, గురువులు చెప్పింది వినాలి. ఇదే పని మన జీవితంలో, ఇంతకు మించి వేరే పని ఏమీ లేదు. ఇక మీరు చేసేటువంటి పనులన్నీ కూడా ప్రకృతిని, దేశాన్ని నాశనం పట్టించడం తప్ప వేరే పని ఏమీ లేదండి. కాబట్టి నాకు భగవంతుని ఆరాధన పట్ల ఏ విధమైన ద్వేషం లేదు. కానీ ఒక గురువులుగా స్వార్థాన్ని విడిచిపెట్టుకొని సమాజ హితం కోసం, మీ అందరి హితం కోసం సమాజంలో జరుగుతున్నటువంటి అధార్మిక కార్యక్రమాల గురించి చెప్పాలి కాబట్టి చెబుతున్నాం. ఇలా చెప్తే కొందరు ఏమంటున్నారు అంటే వాళ్ళు అసలు దేవుణ్ణే నమ్మరు అంటున్నారు. ఇలాంటి విషయాలు చెప్తే వాళ్ళు దేవుణ్ణి నమ్మరు అంటున్నారు. ఇట్లా మమ్మల్ని మమ్మల్ని బదనాం చేస్తున్నారు. దేవుణ్ణి దేవుణ్ణి నమ్మినాము అని చెప్పిన వ్యక్తులేమో రాత్రిలు విస్కీలు బీర్లు తాగుతూ ఉన్నారు, పోయి దేవునికి మొక్కి మేమే భక్తులము అంటున్నారు. అన్నీ వదిలిపెట్టుకొని నిష్టగా ఉండి భగవంతుని ఆరాధన చేస్తూ యజ్ఞ కార్యక్రమాలు చేస్తే మీరు దేవుణ్ణి నమ్మరు అని చెప్పి అంటున్నారు. మా వెనకాల అంటారు, మా ముందు ఎవరు అనరు. మా ముందు మా ముందు అంటే వాదించడానికి మాకేమి పెద్దగా అభ్యంతరం ఏమీ లేదు. మేము వాదిస్తామని తెలిస్తే మా ముందు వెనక మా ముందు ఎవరు అనరు కూడా, మా వెనకాలనే మాట్లాడుతుంటారు ఈ మాటలన్నీ కూడా. కాబట్టి జనాలంతా కూడా సత్యాన్ని తెలుసుకోవాలి, ధర్మాన్ని ఆచరించాలి, పథ్యాన్ని పాటించాలి. అలా చేసినప్పుడే మన జీవితాలు ఆనందంగా ఆయురారోగ్యాలతో ముందుకెళ్తాయి. కాబట్టి మీతో పాటు ఇంకా నలుగురిని తీసుకురండి. ఇరవై రెండో తారీఖు నుంచి మనకు నవరాత్రి కార్యక్రమాలు ఉంటాయి. అప్పుడు కూడా ప్రతిరోజు ప్రతినిత్యం పొద్దున సాయంత్రం వేద పఠనము, యజ్ఞ కార్యక్రమము, సత్సంగము, ప్రవచనము, భజనాలు ఉంటాయి. మీరందరూ కూడా వస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.